Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Health club Ramanjali Reddy గారి వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ నడుస్తున్నటువంటి ఈ హెల్త్ క్లబ్కు మేమంతా సభ్యులంగా ఉన్నాం. మా సభ్యుల్లో ఇద్దరైనటువంటి రాజసింహ రాజశేఖర్ గారు, అలాగే డాక్టర్ మైరెడ్డి గారు, వీరు ఇరువురు కలిసి ఈ మధ్యకాలంలో కర్నూలులో జరిగినటువంటి పోటీలు జరిగాయి. ఆ పోటీలలో బహుమతులు గెలుచుకొని రావడం, మా క్లబ్కు మంచి పేరు తేవడం కూడా, ప్రొద్దుటూరు పేరు ప్రఖ్యాతులు తెచ్చినందుకు వారికి మా చేతుల మీద వారికి సన్మానం చేయడం జరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో గుంటూరులో కూడా మన మైరెడ్డి గారు గోల్డ్ మెడల్ సాధించడం కూడా, అక్కడ కూడా ఒక స్విమ్మింగ్ పూల్ పోటీలు పెడితే దానిలో ప్రథమ IMIA తరపున పోటీల్లో పాల్గొని ఆయన గోల్డ్ మెడలు, అలాగే రజితము, దాదాపు అక్కడే 3-4 ప్రైజులు కూడా తేవడం కూడా మన ప్రొద్దుటూరికే గర్వకారణం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
IMA.
ఈ దానికి ఇంకా భవిష్యత్తులో మరిన్ని ప్రైజులు తెచ్చి బాగా వారి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషంతో ఉండి ఈ యొక్క ప్రొద్దుటూరు పేరు తేవాలని, ఈ హెల్త్ క్లబ్ కూడా మంచి పేరు తేవాలని చెప్పి కోరుకుంటూ హృదయపూర్వకంగా ఇక్కడికి వచ్చినటువంటి మా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు పేరు పేరున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం అండి. ఈరోజు మా హెల్త్ క్లబ్ రామాంజలి ఆధ్వర్యంలో స్థాపించబడిన ఈ హెల్త్ క్లబ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన స్విమ్మింగ్ పోటీల్లో అన్ని కేటగిరీల్లో ప్రొద్దుటూరు నుంచి కేవలం మా హెల్త్ క్లబ్ నుంచి ముగ్గురు మాత్రమే పాల్గొన్నారు. వాళ్ళ గోల్డ్ మెడల్స్ రావడం చాలా సంతోషకరము. ఇక్కడ ఉండే కోచ్ సురేష్కు 3 ప్రైజులు, మైరెడ్డి సార్కి 2, 3 ప్రైజులు.
మా ఎగ్జిక్యూటివ్ హెల్త్ క్లబ్లో మా సహచర మెంబర్లైన రాశిమ రాజశేఖర్, మరి డాక్టర్ మైరెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ మాస్టర్ స్విమ్మింగ్ అసోసియేషన్లో పాల్గొని గోల్డ్ మెడల్స్, బ్రాంజ్ మెడల్స్ సాధించి మా ఎగ్జిక్యూటివ్ హెల్త్ క్లబ్కు పేరు నిలబెట్టినందుకు, మన ప్రొద్దుటూరుకు పేరు తెచ్చేందుకు వారందరికీ మా స్విమ్మింగ్ అసోసియేషన్ తరఫున సన్మానం చేస్తూ వారు భవిష్యత్తులో ఇంకా మరిన్ని పతకాలు సాధించాలని కోరుకుంటున్నాం.
National.
Member and I'm participating here. Maintenance బాగుంది, ఇంకా కొంచెం ఇంప్రూవ్ కావాలా. మెంబర్స్ చాలామంది ఉన్నారు, పార్టిసిపేట్ చేయలే, పిలిచినాను, రావాల్సింది. నెక్స్ట్ ఇయర్ జరిగినప్పుడు ఇంకా పార్టిసిపేట్ చేసి మన కర్నూలు, మన కడప రిప్రజెంటేషన్ బాగా పెరుగుతుంది. రిప్రజెంటేషన్ కడపది స్టేట్ లెవెల్లో చాలా తక్కువ మంది పార్టిసిపేట్. అదే విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి 20 మంది, 30 మంది, 25 మంది వచ్చినారు. మన కడప నుంచి మేము ముగ్గురమే పోయినాం. కడప జిల్లాకు అంతా కలిపి మేము ముగ్గురమే, అది ఎగ్జిక్యూటివ్ క్లబ్ మెంబర్స్మే పోయినాము.
పోయిన ముగ్గురికి ప్రైజెస్ మొత్తం స్టేట్ వైడ్లో వచ్చినాయి. పెద్ద ఆయన దాదాపు 70 ఏళ్ళ వ్యక్తి కూడా కొట్టగలిగినాడు. మనము ఈడ 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళ మెంబర్స్ ఉన్నాము. పార్టిసిపేట్ చేయండి. మెడల్స్ అనేటివి మనకి ఇన్స్పిరేషను. నెక్స్ట్ మళ్ళా మన హెల్త్ కూడా బాగానే ఉంటుంది. స్విమ్మింగ్ అనేది హెల్త్ పరంగా చాలా ఉపయోగము. మోకాళ్ళ నొప్పులు కాడి నుంచి షుగర్ కంట్రోల్ కాడి నుంచి ప్రతి ఈవెంట్లోనూ అది పనిచేస్తుంది. స్విమ్మింగ్ అనేది ప్రతి ఆర్గాను పనిచేస్తే కానీ మనం స్విమ్ చేయలేం. నోరు కాడి నుంచి మా లంగ్స్ కానీ, హ్యాండ్స్ కానీ, చేతులు కానీ, బాడీ కానీ మొత్తం అన్నీ పనిచేస్తాయి. కాబట్టి మంచి ఎక్సర్సైజు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. ఎగ్జిక్యూటివ్ క్లబ్ మేనేజ్మెంట్కి, ఎగ్జిక్యూటివ్ రామాంజనేయులు గారికి నా హ్యాట్స్ ఆఫ్ అండ్ నా ఇది ఇంకా చెప్తున్న ధన్యవాదాలు చెప్తున్నా. ఇంకా కొంచెం బాగా మెయింటైన్ చేసి జిమ్ను కొంచెం ఇంప్రూవ్ చేస్తే ఇంకా కొంచెం అప్రిజియేషను పుత్తిరుగా చేయాలనే ఇది వస్తుందని నేను కోరుకుంటున్నాను.